గిరిజన రైతుబిడ్డకు గెజిటెడ్ ఉద్యోగము మరియు భౌతిక శాస్త్రంలో డాక్టరేట్. నల్గొండ జిల్లాలోని సీత్యాతండ గ్రామానికి చెందిన వాంకుడోత్ నాగేందర్కు భౌతిక శాస్త్రంలో డాక్టరేట్ ప్రదానం చేసినట్టు ఉస్మానియా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ జి నరేష్ రెడ్డి తెలిపారు. అభివృద్ధికి అందినంత దూరంలో గిరిజన తండాలో పుట్టిన వాంకుడోత్ నాగేందర్కు ఫిజిక్స్ విభాగంలో Investigation on Structural, Electrical and Magnetic Properties of Gadolinium and Yttrium Substitute Orthoferrites అనే అంశంపై ఉస్మానియా University Joint Director Audit Cell Doctor M Srinath Reddy పర్యవేక్షణలో తన పరిశోధన కొనసాగించి పరిశోధన గ్రంథాన్ని యూనివర్సిటీకి సమర్పించడం జరిగింది. పరిశోధన పరిశీలించిన విశ్వవిద్యాలయం వాంకుడోత్ నాగేందర్కు డాక్టరేట్ ప్రకటించింది. కాగా, ఒకవైపు పరిశోధన కొనసాగిస్తూనే మరోవైపు ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమయ్యారు. ఇటీవలే జూనియర్ లెక్చరర్గా జాయినింగ్ ఆర్డర్ అందుకుని జనగామ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో విధుల్లో చేరారు. ఈయన నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం సీత్యా తండా అనే గ్రామంలో వాంకుడోత్ మోతీరాం, పద్మ దంపతులకు రెండో సంతానంగా జన్మించారు. జీవితంలో ఎవరికి తల వంచకుండా అనేక ఆటుపోట్లను ఎదురించి నేడు పీహెచ్డీ పట్టాను మరియు గెజిటెడ్ ఉద్యోగాన్ని ఒకేసారి సాధించడంతో తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ డాక్టర్ శ్రీనాథ్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.